అమ్మవారికి జరిపే కుంకుమార్చన లోకం సుభిక్షంగా ఉండేందుకు దోహదం చేస్తుంది అని అర్చకులు ప్రవచించారు. ఖమ్మం 14వ డివిజన్ సంభాని నగర్ రామాలయం రోడ్ నెంబర్ 14 మూడో లైన్లో శ్రీ సాయి యువ గణేష్ ఉత్సవ కమిటీ 16వ వార్షికోత్సవ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా అమ్మవారికి కుంకుమార్చన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు, కమిటీ నిర్వాహకులు, దాతలు మాట్లాడారు. నవరాత్రి వేడుకల సందర్భంగా బహుముఖ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. కార్యక్రమాల్లో ఉత్సవ కమిటీ ప్రతినిధులు అనసూరి రమేష్ బాబు, సోరోజు వెంకటేశ్వర్లు, అన్న కంటి నరేష్, బాలు, పొర్ల లక్ష్మణ్, కొదమూరు నాగేశ్వరరావు, భక్తుల వెంకటేశ్వర్లు, బత్తుల జయరాములు, కోడుమూరి రామారావు, ఆర్ పెరియప్ప, అల్లగట్ల భానుప్రకాష్, ఎస్ఎన్ చారి, రతన్, దివాకర్, ఫణికుమార్, మహిళా ప్రతినిధులు శ్రీదేవి, నాగమణి, శారద, లక్ష్మి, చెల్లి కృష్ణవేణి, జ్యోతి, లక్ష్మి, రమాదేవి తదితరులు పర్యవేక్షించారు.
ఇవాళ మా శ్రీ సాయి గణేష్ ఉత్సవం కమిటీ ఆధ్వర్యంలో కుంకుమ పూజ కార్యక్రమం విజయవంతం చేసిన భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇట్లు మీ సాయి గణేష్ ఉత్సవం కమిటీ సభ్యులు. గత 16 సంవత్సరాలుగా ఈ యొక్క వినాయక చవితి కార్యక్రమం మా కమిటీ సభ్యులు చాలా మంచిగా.
ఉత్సవ కమిటీ సభ్యులు కుంకుమ పూజ కార్యక్రమం ఈ రోజున ప్రారంభించాము. విజయోత్సవం అయింది. అందరూ సహకరించిన దాతలకు ధన్యవాదములు. జై గణేష్ మహారాజ్ కి జై.
లక్ష్మి గారు రండి, దగ్గర రండి, ఇటు రండి, లక్ష్మి పక్కన ఉండండి. ఇక్కడే అంతే.
జ్ఞానగమ్య పరిచ్ఛేద జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపి లోపా ముద్రాచ లీలాకృత బ్రహ్మాండ మండల దృశ్య దృశ్యరహిత విగ్రహ.
ఇది వినాయక చవితి నవరాత్రి ఉత్సవంలో భాగంగా శ్రీ సాయి గణేషు ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నటువంటి 16వ వార్షికోత్సవము. మరి
సరిగారు
ఈ యొక్క 16 సంవత్సరాల నుండి కూడా శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నటువంటి వినాయక చవితి నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈ సంవత్సరము అంగరంగ వైభవపేతంగా మరి భక్తులందరూ కూడా ధనరూపేణ వస్తురూపేణ సహాయ సహకారాలతోటి ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఉండరా? సరే సరే జరగనా?
మరి ఈ యొక్క కార్యక్రమము ప్రతిరోజు నిత్యము కూడా భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమం నిర్వహించుకుంటూ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈరోజు మరి ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని ఆ యొక్క మహాలక్ష్మీదేవి అమ్మవారి కుంకుమ పూజా కార్యక్రమము మరి నిర్వహించుకున్నారు. అటు వారందరికీ కూడా ఆ యొక్క నిర్వహణ ఇచ్చినటువంటి దాతలందరికీ మరియు సాయి గణేష్ ఉత్సవ కమిటీ అందరికీ కూడా ఆ యొక్క స్వామివారి అనుగ్రహము మరియు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహము ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పుష్పమారదాప అనిమాది విరావృత మహికేహ విద్యేవ విభావయే భవాని యహ పద్మాసస్తాం వికసిత వదనా పద్మపత్రాధాక్షిం హేమాభాం మీద వస్త్రం కరకలతే సిద్ధేమ పద్మాం వరాంగేం సర్వాలంకారితాం సతత భవ్యదాం భక్తనం రామవామి శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల శరణతాం సర్వ సంపత్ప్రదాతిం సకకుంకుమ విలేనే పరమృతంభ్యస్తోరికాం సబంధసేక్షం చతురతామ పాశాంకుశాం అశేష నమోని భరణమాల్యభూషోత్పలాం జపాకుస్మౌసాం జపే స్మరేదంభికాం.
రమ్మరా.
ఓం శ్రీ మన్మహాగౌరీదేవి నమో నమః. అక్షతలు ఆ యొక్క అమ్మవారి దగ్గర అక్షతలు వేయండి. అందరూ కూడా అక్షతలు వేసిన తర్వాత మీ దగ్గర కుంకుమ తీసుకొని ఇలాగా మధ్య 3000 కుంకుమ తీసుకొని ఓం శ్రీ మాత్రే నమః లేదా ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః లేదా ఓం శ్రీ మహాగౌరీదేవి నమః ఆ యొక్క అమ్మవారి నామాలు జపిస్తూ ఆ యొక్క కుంకుమ తీసుకొని మీ చేసుకున్న గౌరవ దగ్గర వేస్తూ ఉండాలి, మాట్లాడకుండా.